నేడు గాంధీ భవన్ లో తెలంగాణ ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన పీఈసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పాల్గొనున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నారు. నేడు గాంధీ భవన్ లో తెలంగాణ ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ముఖ్యంగా టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన పీఈసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పాల్గొనున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఎన్ని గంటలకు సమావేశం ప్రారంభం కాబోతుంది? సమావేశ ప్రధాన అజెండా ఏంటి?
Thank you Satish. ముఖ్యంగా అధిష్టానం పార్లమెంట్ ఎన్నికల పైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా వరుస సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగా ఈ రోజు సాయంత్రం 4 గంటలకి గాంధీ భవన్ కేంద్రంగా పిఈసి సమావేశం జరగబోతుంది. పిఈసి అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షితో పాటు అదేవిధంగా పిఈసి సభ్యులంతా కూడా పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ సమావేశం ప్రధాన ఎజెండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, అదేవిధంగా అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో బలమైనటువంటి అభ్యర్థుల్ని రంగంలో దింపేందుకు కాంగ్రెస్ పార్టీ కసరత్తులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పటికే ప్రతి పార్లమెంటు నియోజకవర్గం నుంచి, అంటే 17 పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 2 నుంచి 5 వరకు పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో అభ్యర్థులను వడపోత పోయడం, అదేవిధంగా బలమైనటువంటి అభ్యర్థుల్ని అధిష్టానానికి పంపించాలనేటటువంటి లక్ష్యంగా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నారు. దాంతో పాటు మరొకవైపు పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి ఎన్నికల ప్రచార వ్యూహాలను, ముఖ్యంగా అగ్రనేతలను ఎక్కడెక్కడ ప్రచార రంగంలోకి దింపాలన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చించబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు ఇప్పటికే 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు సైతం నియమించడం జరిగింది. అదేవిధంగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సైతం హైదరాబాద్ కేంద్రంగా బూత్ స్థాయి ఏజెంట్లందరికీ కూడా దిశానిర్దేశం చేసినటువంటి నేపథ్యంలో ఎన్నికల ప్రచార శైలికి సంబంధించి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా సమాయత్తం చేయడంతో పాటు మరొకవైపు సీఎం అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించేందుకు సిద్ధమవుతున్నారు. దాంట్లో భాగంగానే ఫిబ్రవరి 2వ తేదీన ఆదిలాబాద్ కేంద్రంగా పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. జిల్లాల బాట కూడా పట్టబోతున్నారు అని చెప్పాలి. ఒకరోజు ప్రభుత్వానికి కేటాయిస్తే మరొకవైపు మరొక రోజు రాష్ట్ర పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కేటాయించబోతున్నారు. దాంట్లో భాగంగా జిల్లాల పర్యటన చేపడతానంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం కూడా ఈ సమావేశంలో చర్చకు రాబోతుంది. రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన ఏ విధంగా ఉండాలి, ఎన్నికల ప్రచార శైలి ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక ఏ విధంగా ఉండాలన్న దానిపైన ప్రధానంగా చర్చ జరగబోతుందని చెప్పాలి.
Right, thank you Nagendra.